నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరి ప్రొసీడింగ్స్ అందిస్తున్న మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఉన్నత అధికారులు పాల్గొన్నారు.
సో కొద్దిమందికి గుడిసె పక్కన కొద్ది ఖాళీ జాగా ఉండొచ్చు, లేకపోతే ఆ గుడిసెని తీసేసి కొత్తగా కట్టాల్సిన అవసరం కూడా ఉండొచ్చు. ఆ ఖాళీ జాగా ఫస్ట్ సెక్రటరీకి చూపెట్టి మీరు ముగ్గు పోయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ముగ్గు పోసినాక సెక్రటరీ ఫోటో క్యాప్చర్ చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం మేము మోడల్ విలేజెస్ లో ఇదే ప్రాబ్లం ఫేస్ అయింది. సో వాళ్ళు శాంక్షన్ ఆర్డర్ ఇవ్వగానే ఇమీడియట్ బేస్మెంట్ వచ్చినారు కాబట్టి చెప్తా ఉన్నాను. వేరే దగ్గర అంతా కూడా చిన్న చిన్న ఈవెంట్లు కూడా తొక్కిసలాటలు అవి జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరే కూర్చోండి. మండల్ వైజ్ ఇక్కడ నుంచి పిలుస్తూ ఉంటారు. అంటే ఫస్ట్ మేము కొద్ది మందికి ఇచ్చేసినాక వెళ్ళిపోయినాక కూడా ఇక్కడ ఆఫీసర్స్ అందరూ ఉంటారు, ఎంపీడీఓస్ ఉంటారు. మండల్ వైజ్ పేరు ఎవరిదైతే పిలుస్తారో వాళ్ళే రండి. గజిబిజిగా అందరూ గజిబిజి చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇచ్చి పంపించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మీకు ఇందాక చెప్పిన
ఏళ్లలో కనీసం ఒక్క ఇల్లు కూడా మనకి ఇయ్యలేదు అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. ఇచ్చిన తల్లి ఎవరికన్నా 10 ఏళ్లలో? 10 ఏళ్లలో ఒక్క ఇల్లు వచ్చిందా? ఏ ఊరికి పోయినా మనకు కనిపించేది ఏ ఇల్లులు? ఇంతకు ముందు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులు ఒకటే కనిపిస్తాయి. ఇంతకు ముందు మన ఇందిరమ్మ ఉన్నప్పుడు, ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులే కనిపిస్తాయి తప్ప ఈ 10 ఏళ్లలో బీఆర్ఎస్ వాళ్ళు ఒకటని ఇల్లు ఇచ్చిన తల్లి ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేదు. కాబట్టి ఇవాళ మనం గెలిచిన వెంటనే రేపేం ఎన్నికలు, ఇక కనీసం ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి పక్కనే మనకి ఏడుపాయల అమ్మవారు ఉన్నది, ఒకటి కాశ్మీర్ లో ఉన్నది, ఇంకోటి మెదక్లోనే ఉన్నది. అంత అంటే అంత విలువైన అమ్మవారు. అట్లాంటి అమ్మవారికి ఎన్నికలు రాగానే ఏడుపాయలకు 100 కోట్లు ఇస్తాం, 200 కోట్లు ఇస్తాం అని చెప్పి మాయమాటలు చెప్పుడే తప్ప కనీసం 10 ఏళ్లల్లో ఒక్కసారి కూడా ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి ఏడుపాయలకి రాలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే 10 ఏళ్లలో రాలే, మనం పట్టించుకోలే. అదే మనం గెలిచిన వెంటనే మన ముఖ్యమంత్రి గారిని మన మెదక్ నియోజకవర్గాన్ని తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చి కానివ్వండి, బ్రహ్మాండంగా ఇవాళ అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా, గత పాలకులది, గత ముఖ్యమంత్రిది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరు మీ బిడ్డని నన్ను గెలిపించి దాదాపు 16-17 నెలలు అయితా ఉన్నది. 16-17 నెలల్లోనే మరి బ్రహ్మాండమైన అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి మీ కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. నేనేదో మాటలు చెప్పే అవసరం లేదు. మీ కళ్ళ ముందే ఈ సేవా, సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు కనిపించేటట్టు మరి మేమందరం కూడా పనిచేస్తా ఉన్నాం. ఏదో ఎంఆర్ఓల చుట్టూ, కలెక్టర్ల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉంటుండే, పోయినా కలవకపోతుండే ఎవరు. అట్లాంటిది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ప్రజాపాలన ద్వారా మా అధికారులే ప్రతి గ్రామంకి పోయి మీ దగ్గర దరఖాస్తు తీసుకోవడం జరిగింది. తీసుకున్నా లేదా తల్లి?
మొదట్లో సంవత్సరం ఎన్ని రోజులు అవుతుందో తీసుకుని దరఖాస్తులు? మరి సంవత్సరం కింద వచ్చి మీ గ్రామం దరఖాస్తులు తీసుకున్నా లేదా మీ దగ్గర? ఇంతకుముందు 10 ఏళ్ళు అయితే కూడా రాలే కదా, మనల్ని కూడా పట్టించుకోలే. అదే మన ప్రభుత్వం వచ్చినాక మరి అధికారులు మేమందరం మీ గ్రామంకి వచ్చి మరి మీ దగ్గర దరఖాస్తులు తీసుకున్నాం.
హవేలీ ఘన్పూర్ శివాయ పాపవ్వ, గూడాల కవిత ఉండాలి. ప్రతి మండలంలో ఒక 5-6 మందికి మన ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇస్తున్నాం. మిగతాయి కూడా మనం అందరికి ఇస్తాము. సైలెన్స్ ఉండాలి. నెక్స్ట్ హవేలీ ఘన్పూర్ బేతోలు పోచమ్మ.